అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్ లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోప్పడతారు. ఆఖరికి దాంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం జరగకుండా చూసుకోవాలి. ఆత్మీయుల సహకారాలకై వేచి ఉంటారు. దైవ దర్శనం లభిస్తుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. మానసిక ఆనందాన్ని పొందుతారు. ప్రతి విషయాల వ్యయ ప్రయాసాలు తప్పవు. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా చూసుకోవాలి. వృత్తిరీత్యా కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. బంధుమిత్రులతో కలహాలు ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలను పొందుతారు. ఆకస్మిక ధన లాభ యోగం కలుగుతుంది. శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కార్యక్రమం కూడా పూర్తి చేస్తారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే ప్రయత్న కార్యాలన్నింటిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా చూసుకోండి. స్త్రీల మూలకంగా శత్రు బాధలు అనుభవిస్తారు. ఏదో ఒక విషయం మనస్తాపానికి గురి చేస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి పట్టుదల పనికిరాదు. పగ సాధించే ప్రయత్నాన్ని వదిలివేస్తే మంచిది. విందులు వినోదాలకు దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ఆకస్మిక నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఆందోళనతో ఉంటారు. కుటుంబంలో మార్పులు కోరుకుంటారు. ప్రతి చిన్న విషయంలో ఆటంకాలు ఉంటాయి. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. మానసిక ఆందోళన తొలగించడానికి దైవ ధ్యానం అవసరం అవుతుంది. ఈ రోజు మీ ఇష్ట దేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ విషయాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ధన వ్యయం తప్పదు. ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. అన్ని రంగాల అద్భుత విజయాలను సాధిస్తారు. విద్యార్థులతో కష్టపడి ఫలితాలను సాధిస్తారు. మంచి భవిష్యత్తులో మంచిగా రాణిస్తారు. మానసిక ఆనందం పొందగలుగుతారు. ధర్మ కార్యాలు చేయడం వల్ల మీలో ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. లక్కీ సంఖ్య 56 మరియు లక్కీ కలర్ అయితే గోధుమ. ఇక నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణము చేయట మరియు ఆంజనేయ స్వామికి 105 తమలపాకులతో అర్చన చేయటం వలన మీకు దోషాలు తొలగిపోతాయి. మరియు మూగ జీవుల కొరకు మీరు మీ ఇంటి వద్ద తాగే నీటిని మీరు ఏర్పాటు చేయించుకోండి. ఇలా చేయటం వల్ల మీ దోషాలు తొలగిపోయి మీకు అంతా శుభము కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.